హలో అందరికీ, welcome back to our channel. అందరూ లేచారండి? ఇప్పటికే అందరూ లేచేసే ఉంటారు. నేనైతే ఇప్పుడే లేచాను. ఇంకా లేచిన వెంబటే ఒకసారి అయితే ఇలా బయటకైతే వచ్చేస్తాను. మా మినీ గార్డెన్ అయితే ఇది చూడండి ఎలా ఉందో. ఇంకా చాలా చెట్లు అయితే పెట్టాలి. ఇప్పటికైతే ప్రస్తుతం కొన్నే ఉన్నాయి. ఇంకా వాటిని చూసుకోవాలి. ఇంకా ముందు ముందు అయితే పూల మొక్కలు అయితే పెడదామని అయితే చూస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాలైతే పాలైతే పెట్టాలి. పాలు అలాగే టీ కూడా. ఒక గిన్నెలో పాలు, ఒక గిన్నెలో టీ. నాకు మా పాప కోసం అయితే మిల్క్ పెడతాను, మా వారి కోసం అయితే టీ పెడతాను. ఇంకా మా పాప అయితే లేవలేదు. లేస్తే అల్లరి మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది. మళ్ళీ ఏ పని చేయనీయదని ఆమె పడుకున్నప్పుడే అన్ని పనులు చేసేసుకోవాలి. లేకపోతే లేచినామంటే ఆకలి అని ఏడుస్తుంది. ఇది వచ్చేసి నా morning routine vlog అండి. ఇంకా షార్ట్గానే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు అయితే కొంచెం లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూడండి. చాలా రోజులు అవుతుందండి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక. నా ఫోన్ కొంచెం రిపేర్లో ఉండే, మా పాప కిందేసింది. ఇంకా ఒకవైపు అయితే ఇంకా టీ అయితే మరలుతుంది, మరోవైపు పాలు కూడా మరలేసాయి. ఇప్పుడైతే నా నెక్స్ట్ పని వచ్చేసి అంట్లు అయితే కడిగేసుకోవాలి. ఇంకా నైటే కొన్ని ఉంటే కడిగేసాను. ఇవైతే నైట్ తిన్న గిన్నెలు అయితే ఉన్నవి. ఇంకా వీటి కాడికైతే కడిగేసుకొని అలాగే ఇల్లు కూడా ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసి వాటర్ అయితే చల్లాను. అది వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకనే అప్లోడ్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ప్రతి పనినైతే చూపించడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడైతే అంట్లయితే కడిగేసుకొని అలాగే సింకు కూడా కడిగేసుకొని రోజు నేను చేసుకునే పనులే చూపిస్తానండి. ఇంకా గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాతకు ఇంకా ఒకసారి అయితే సింక్ మొత్తం అయితే కడిగేసుకొని నెక్స్ట్ అయితే ఇప్పుడు వాతావరణం చాలా చేంజెస్ ఉన్నాయి కదండి. వానలు వస్తున్నాయి, ఎండలు కొడుతున్నాయి. అందుకని రోజు అయితే హాట్ వాటర్ అయితే తాగుతాము మేము. మీరు కూడా ట్రై చేయండి. వాతావరణం చాలా చేంజెస్లో ఉంది. ఇంకా నాకు మా పాపకు అలాగే ఇంకా మేము ముగ్గురం అయితే మా హాట్ వాటరే తాగుతాము.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైస్ అయితే పెడతానండి. ఇంకా రైస్ పెట్టేసుకున్న తర్వాతకు కర్రీ కోసం అయితే ఇవాళ కర్రీ వచ్చేసి పచ్చిమిర్చి చట్నీ చేద్దామని అయితే అనుకున్నాను. ఎందుకో తినాలనిపించింది, అందుకని చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే కడిగేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే పచ్చిమిర్చిని అయితే ఇలా తొడిమెలు అయితే తీసేసుకొని అందులోకి నూనె, పసుపు, వెల్లుల్లి, వాటర్ అయితే చింతపండు వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను.
గుడ్ మార్నింగ్ తల్లి.
ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఆలోపే మా పాప కూడా లేచింది.
ఉయ్యాల.
ఈరోజు వీడియో ఇంతవరకే తీయగలిగాను. ఇంకా ముందు ముందు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
దా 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 దా.